ఊరు నిండా అప్పులు చేస్తున్నాడు. డబ్బో డబ్బు అని మాటి మాటికి నా ప్రాణం తీస్తున్నాడు.
డబ్బు
ఒరే, నువ్వు చచ్చి గీపెట్టినా సరే నేను చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వనురా.
చిల్లిగా ఎందుకు మమ్మీ? అసలు డబ్బు మనుషులను పాడు చేస్తుంది. ఆ డబ్బేగా మీ నాన్న పరలోకం పట్టుకుపోయింది. వేధవది డబ్బు ఎందుకు మమ్మీ అసలు?
నా బాబే నా నాయనే.
డబ్బు ఎవరు కావాలి మమ్మీ? వేధవ డబ్బు. ఆ తాళం చేతులు ఎలా పడే
తాళం చేతులే. ఒరే మనోహరం, నా ప్రాణం హరిమన్నా సరే తాళం చేతులు మాత్రం ఇవ్వనురా.
మమ్మీ? ఇవ్వబా?
ఇవ్వను ఇవ్వను. ఏం చేస్తావురా?
ఏం చేస్తాను?
ఆ ఏం చేస్తావు?
కష్టపడి సంపాదించుకుంటాను తెలుసా?
పోరా, పోయి సంపాదించుకో.
సంపాదించుకోనా?
ఆ సంపాదించుకో.
సంపాదించుకోనా? సరే
ఒరే మనోహరం, మనోహరం నాయన మనోహరం, ఒరే వద్దురా, ఒరే నా మాట వినరా మనోహరం, వద్దు.
మమ్మీ, మమ్మీ నేను చంపేస్తాను మమ్మీ.
ఒరే ఒరే మనోహరం, ఒరే నా మాట వినరా, ఒరే ఒరే.
మమ్మీ
అయితే మళ్ళీ ఈ ఊరు నుంచి మకాం ఎత్తేసి అడవిలో కాపురం పెట్టి అక్కడ ఒక ఊరు కట్టాలంటావు. రే, నన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తగ్గించేస్తున్నావు.
అదేరా నిర్వహించి తగినంత శ్రమ చేయాలి, ఆ శ్రమ పదింతలుగా ఫలించాలి.
అయితే నువ్వు ఎక్కిన ఊరు దిగనంటావు.
ఇప్పుడు ఎలా రా దిగేది? ప్రభుత్వం వారి దగ్గర నుంచి బంజర్లు కవులకు తీసుకున్నాం, అప్పు కూడా పుచ్చుకున్నాం, కావలసిన పరికరాలేవో ఆర్డర్లు ఇచ్చాం.
అవును అవును, సత్యంరా దేవుడా. కొండ నాలుగు పెడితే ఉండ నాలుగు ఊడిందన్నట్టు
ఓటానికి మన దగ్గరే ఉందిరా దరిద్రమేగా, అది కూడా పోతుందని భయమా?
చేసిన చాకరీ పోతే చాలదట్రా.
తప్పు దాసు గారు.
దండంతో సరే చెప్పండి.
తల్లిని నమ్మినవాడు ధరణిని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు. తల్లి చచ్చే కష్టాలు పడి మనకు జన్మనిస్తుంది, ఈ భూమి మీద పడేస్తుంది. ఆ తరువాత ఈ భూమాతే సర్వ బాధలకు వచ్చి మన బ్రతికిస్తుంది.
బాబుగారు, వకీలయ్య గారు వచ్చున్నారు.
ఈ మధ్య మన కాంట్రాక్ట్లో కట్టించిన ఆ ఇళ్లన్నీ ఆ కాస్త వర్షానికి కూలిపోయాయండి.
కాంట్రాక్టర్లు కూలీల కష్టమే కాకుండా ఇసుక, సున్నం, సిమెంట్ కూడా తినేస్తుంటారు. కూలిపోక రాలిపోక ఏమవుతాయి చెప్పండి.
సరసానికి కూడా కాస్త సమయం ఉండాలండి. గవర్నమెంట్ ఇప్పుడు నా మీద కేసేసింది, అనా పైసలతో వసూలు చేస్తుందట.
ఏం చేయమంటారో చెప్పండి.
ఏం చేయాలో మేం చెప్పగలిగితే మీరు మీ పట్టాలు ఎందుకండి? కేసు నడిపించండి. ఆ ఇల్లు పడిపోవటానికి వాటి కర్మ కానీ మన తప్పేం లేదని చెప్పి వాదించండి.
ప్రయత్నం చేసి చూస్తాను.
చూద్దాం చేద్దామంటే కాదండి, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, కేసు గెలిపించాలి. నిజంగా డబ్బే కట్టడం అంటూ వస్తే మన ఇల్లు ఒళ్ళు అంతా గుల్లైపోతటండి.
సరే,
ఫీజేనా? చెక్కు పంపిస్తాను, వెళ్ళండి.
వస్తాను.
డాక్టర్ గారు, మా జానకి ఎలా ఉందండి?
మరేం పర్వాలేదు, కాస్త జాగ్రత్త అవసరం.
ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అది కోలుకునేలాగా చూడండి.
డాక్టర్ల మందులు ఇచ్చేవాళ్ళమే కానీ ప్రాణాలను ఇచ్చేవాళ్ళం కాము కదండి. మానవ ప్రయత్నం అంతా చేస్తాం. వస్తాను.
ఈ డాక్టర్లు లాయర్లు ఇంటి చుట్టూ ఉపగ్రహాల్లాగా తిరుగుతుంటే ఇంకేముంటుంది?
వాట్ మామా, ఉపగ్రహం అంటున్నావు నన్ను?
నువ్వు అల్లుడివి నాయన, పదో గ్రహానివి, లోపలికెళ్ళు.
పార్వతి, పార్వతి, ఇలా రా, కూర్చో.
ఏమండి?
మన కష్టార్జితం ఇక మీద సర్వం నీది.
నాకు మీరు బాబు తప్ప ఇంకేం అక్కర్లేదు.
నాకు నువ్వు తప్ప ఇంకేమక్కర్లేదు.
అబ్బబ్బా, ఏళ్ళు వచ్చిన కొద్ది ఇంకా కురవాడవుతున్నారు.
ఏం కాకూడదు ఏమిటి? అలాగా బాబాయ్.
వదలండి.